దశమి నవరాత్రులలో హైదరాబాద్లో ఒక పెద్ద ఆశ్రమంలో పదకొండు రోజులు ధ్యానం జరుగుతుందండి. ఎంతమందితో తెలుసా? వెయ్యి మందితో. ఇందులో గొప్పతనం ఏముంది? కడతాలైతే మనకి ఇరవై వేల మంది ఉన్నారు కదా. కానీ ఇక్కడ జరిగేటటువంటి ఆ ధ్యాన ప్రక్రియ ఎలా ఉంటుందంటే, మీకు ఆయన ఒక టైం చెప్తారు. ఆ టైంని కళ్ళకి గంతలు కడతారు, కూర్చోబెడతారు. ఆ కూర్చోబెట్టిన ధ్యానం పదకొండు రోజుల తర్వాత ఆ కళ్ళ గంతలు తీస్తారు. అప్పటి వరకు మీరు ధ్యానంలో ఉండి తీరవలసిందే. పదకొండు రోజులు ఊహించండి ఒకసారి, రాత్రి పగలు తేడా తెలియదు. నేను మొన్నే చేశాను మూడు రోజులు ఆ వర్క్ షాప్. ఎంత హ్యాపీ అంటే, ఎంత ఎనర్జీ అంటే, ఏడు రోజులు మీకు ఒక వాలంటీర్ ఆఫ్ చెప్తాడు, ఇరవై నాలుగు గంటలు ఆ వాలంటీర్ మీ దగ్గరే ఉంటారు మీ సపర్యలు చేస్తూ. ఏడు రోజులు కూడా ఉండలేము, మూడు రోజులు కూడా ఉంది, మూడు రోజులు కూడా ఉండలేము. ఇరవై నాలుగు గంటలు ఒక రోజు పూర్తిగా కనీసం ఉండి చూడండి మీరు. వెయ్యి మంది ఆల్రెడీ ఆరు వందల మంది రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నారు ఆ పది రోజులు ఉండడానికి. ఇంకొక నాలుగు వందల యాభై ఐదు వందల మందికి ఛాన్స్ ఉందని చెప్పారు. ఇక్కడ మరి పది రోజులు వాళ్ళు మనకి పంచభక్ష పరమాన్నాలు పెట్టి రూమ్ ఇచ్చి అన్ని ఇచ్చి మనకి ఆ కార్యక్రమం చేస్తారు. ఒక వాలంటీర్ పెడుతున్నారు. మరి దానికి ఎంత కట్టాలండి? ఒక్క రూపాయి కట్టవలసిన పని లేదు. మీకు భోజనం, ఉండడానికి వసతి, అన్ని ఏర్పాట్లు ఆ మెడిటేషన్ సంబంధించినటువంటి సంస్థ వాళ్ళే చేస్తున్నారు. పత్రి మహారాజు ఒక మాట అన్నాడు, మీకు గుర్తుందో లేదో, ఎవరు తొమ్మిది రోజులు కళ్ళు తెరవకుండా రాత్రనగా పగలనగా ధ్యానం చేస్తే వాళ్ళు ఇక ముక్కోట దేవతలతో సమానం, వారందరూ కూడా ముక్షుల ముముక్తులు అవుతారని చెప్పాడు పత్రిజీ గారు కూడా. ఆ అవకాశం హైదరాబాద్ లో ఇస్తున్నారు. కాకపోతే ముందుగా మీ పేర్లన్నీ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే డబ్బులు కట్టడం కానీ, అక్కడికి వెళ్ళిన తర్వాత డబ్బులు ఇవ్వడం కానీ ఏ పని లేదు. ఎవరైనా రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి వివరాలు కావాలి అంటే నేను అందిస్తాను. లేదా ఈ రోజు ఈ అమలాపురంలో ఈ గొప్ప పిరమిడ్ శక్తి క్షేత్రంలో ఎన్ని వందల మందితో కార్యక్రమం జరిపించినటువంటి మన తాతయ్య గారి దగ్గర ఆ వివరాలన్నీ అందిస్తాను. మీరు మీకు తెలుసున్న వాళ్ళతో కూడా అది రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఇది గొప్ప అవకాశం. ఇప్పటి వరకు కలియుగంలో వెయ్యి మంది తొమ్మిది రోజులు రాత్రి అనక పగలనక తెలియకుండా ధ్యానం చేసినటువంటి దాఖలాలు లేవు. ఆ కార్యక్రమంలో మనం అందరం పాల్గొందాం. మన జీవితాన్ని మూడు పువ్వులు ముప్పై ఆరు కాయలు చేసుకుందాం. Thank you, thank you, thank you.